వచ్చారు. వారు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. పులివెందుల ఇన్ఛార్జి బీటెక్ రవి గారు, అలాగే జమ్మలమడుగు ఇన్ఛార్జి భూపేశ్వరి గారు, టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, వారు కూడా స్వాగతం.
వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కడప శాసనసభ్యురాలు శ్రీమతి మాధవిరెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. కమలాపురం శాసనసభ్యులు గుత్తా చైతన్యరెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. మైదుకూరు శాసనసభ్యులు పి సుధాకర్ యాదవ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. పులివెందుల శాసనమండలి సభ్యులు భూపేశ్ సుబ్బారావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. పులివెందుల బీటెక్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. బద్వేలు టీడీపీ ఇన్ఛార్జి రితేష్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. టీడీపీ జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనివాసరెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. జనసేన జిల్లా అధ్యక్షులు శంకర శ్రీనివాస్ గారు, గుడిసె దేవానంద్ గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పనతల సురేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు సునీల్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు సయ్యద్ బాషా గారిని వేదికపైకి రావాల్సి.